ఈరోజు సర్వాయి పాపన్న గౌడ్ 316వ వర్ధంతి సందర్భంగా మేము ఈరోజు ఇక్కడ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. ముఖ్యంగా బీసీ నాయకులు వనపర్తిలో బీసీ నాయకుల విగ్రహాలు పెట్టాలని ఒక 4-5 సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాము. ఈరోజు సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం పెట్టిన వారికి ధన్యవాదాలు. కానీ ఈ రోజు వరకు ఓపెన్ చేయకుండా పెట్టేసి వారిని అవమానిస్తున్నారు. ఈ అవమానాన్ని మేము బీసీలో మేము తట్టుకోలేము. ఆయనను ఒక కులానికి సంబంధించి నాయకుడు అంటే మేము ఒప్పుకోము. ఎక్కడ మాకు తెలంగాణ కానీ బీసీలకు కానీ ఆరాధ్య దైవమైన సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని 2 సంవత్సరాలుగా అట్లా మూసేసి మమ్మల్ని అవమానిస్తున్నందుకు మేము ఈరోజు నిరసన తెలపడానికి రాలేదు, కానీ ప్రశ్నించడానికి వచ్చాం. మేమేమంటున్నామంటే రేపు 15 రోజుల టైం ఇస్తాం మేము. మా గౌడన్నల పైన ఉన్నవారు వాళ్ళని విడగొట్టి ఈ విగ్రహాన్ని ఓపెన్ చేయకుండా రాజకీయం చేస్తున్నందున మేము ఆ రాజకీయాలన్నీ పక్కన పెట్టండి. మా బీసీ విగ్రహాలు, మా బీసీ నాయకుల విగ్రహాలన్నీ పెట్టవలసిందే, వారికి గౌరవం ఇవ్వవలసిందే. ఇవ్వకుంటే బీసీలము మీరు పైన ఉన్న నాయకులు, అగ్రవర్ణ నాయకులు బీసీ మంత్రం ఎత్తుకున్నారు, కానీ మమ్మల్ని కింది స్థాయిలో అవమానం చేస్తున్నారు అనే దానికి నిదర్శనం ఇదే. తొందరగా 15 రోజుల్లో విగ్రహం ఓపెన్ చేయకుంటే మేము ఖచ్చితంగా అఖిలపక్ష ఐక్యవేదిక ప్రజా సంఘాలు అన్ని కలిపి మేమే ఓపెన్ చేస్తాము. కరెక్ట్ 15 రోజుల లోపల పార్టీలకు అతీతంగా ఓపెన్ చేయాలి, గౌడన్నల ముందలుండి చేయాలని మేము వాళ్ళని అభ్యర్థిస్తున్నాము. మీరు వర్గాలు విడిపోయి ఈరోజు పెడితే కాదు, మేము వర్గాలు వద్దు, మాకు ఏ వర్గాలు వద్దు, గౌడన్నను మేము గౌరవిస్తాము. మీ సమక్షంలో విగ్రహం ఓపెన్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇన్ని రోజులు ఆగాము. 15 రోజుల లోపల మీరు చేయకపోతే వనపర్తి తాలూకాలో ఉన్న గౌడన్నలను అందరూ పిలిచి మేమే ఓపెన్ చేస్తామని చెప్తున్నాము. ఈ సందర్భంగా వచ్చిన నాయకులు మాకు ఎస్ఎస్సి కమిటీ మెంబరు గంధం నారాయణ గారు, టీడీపీ నాయకులు కొత్తగొల్ల శంకర్ గారు, బీసీ నాయకులు గోనికాడ యాదయ్య గారు, అన్న ఉన్నాడు. డాక్టర్ సాబ్ ఒకసారి మాట్లాడండి. ఈ సందర్భంగా మన ఎస్సీ కమిటీ మెంబరు గంధం నారాయణ.